బ్లడ్ పంచుకుని పుట్టినోళ్ళు కాదు. ఎవరైతే ఆయన యొక్క ఆశయాన్ని తీసుకెళ్తారో వాళ్ళు మాత్రమే వారసులు అన్న విషయాన్ని పంజాబ్లో ఉన్నటువంటి హోషియార్పూర్ ప్రజానీకం గట్టిగా చెప్పడం అనేది జరిగింది. అంతేకాకుండా ఆ యొక్క ఎలక్షన్కి బిఎస్ఐ లెటర్ ప్యాడ్ మీద కొన్ని లక్షల రూపాయలు ఈ భీమరావు యశ్వంతరావు అంబేద్కర్ గారు కలెక్ట్ చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది ధార్మికమైనటువంటి సంస్థ, ఈ సంస్థ పేరు మీద ఈ యొక్క రాజకీయ పార్టీలకు సంబంధించి గ్లోబల్ రిపబ్లిక్ పార్టీ అనే పార్టీని పెట్టుకొని దానికి ఈ ఇటు నుంచి నిధులు మళ్ళీయటం, మన లెటర్ ప్యాడ్ను ఉపయోగించేసి లక్షల లక్షల రూపాయలను దండుకోవటం అనేది కరెక్ట్ కాదని ఆయన భావించి మొన్న బాంబేలో సమావేశమైన తర్వాత యశ్వంతరావు అంబేద్కర్ గారిని, మీరాతాయి అంబేద్కర్ గారిని ఆ యొక్క సంస్థ నుంచి తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేయటం. దీన్ని భీమరావు యశ్వంతరావు గారు ఏమంటారంటే, నువ్వెవరు నన్ను తొలగించడానికి అని చెప్పేసి అంటాం. ఆ పాట అన్నప్పుడు నిన్ను నిన్ను తీసుకునేటప్పుడు నేనే తీసుకున్నాను కదా, అప్పుడు నువ్వెవరు నన్ను తీసుకుంటానని నువ్వు అడగలేదేంటి అని చెప్పి మన ఎవరైతే చంద్రబోధి పాటిల్ గారు క్వశ్చన్ చేయటం, ఈ విధంగా వీళ్ళు ఒక ఒక అన్రెస్ట్ క్రియేట్ చేసేసి జనాల మధ్యన మేము వారసులు మేము వారసులు అని ఒక అపోహను క్రియేట్ చేయటం అనేది జరుగుతుంది. యాక్చువల్గా దీనికి సంబంధించి మేము మొన్న ఇరవై ఐదు మంది ట్రస్టీలతోటి ట్రస్టీలు ఎంకరేజ్ చేస్తూ మన బాంబేలో పెద్ద సమావేశం నిర్వహించాము. ఈ ఇరవై ఐదు మంది ట్రస్టీలు భారతదేశం అన్ని రాష్ట్రాల నుంచి తీసుకోవటం అనేది జరిగింది. ఈ విధంగా మేము బిఎస్ఐని ముందుకు తీసుకెళ్తున్నాం. కానీ ఇందులో వేరే వర్గం అంటూ లేదు. ఎవరైతే మేము వర్గం అని చెప్పుకుంటున్నారో వాళ్ళు చెప్పేవని అబద్ధము. వాళ్ళు నిజంగా అంబేద్కర్ యొక్క అనుమాయులు, అనుయాయులు, అంబేద్కర్ గారి వారసులైతే ఆయన సిద్ధాంతాన్ని చేయాలి. అంతేగాని ఈ విధంగా ఇవి అబద్ధాలు చెప్పకూడదు. బుద్ధుడు చెప్పినట్టు సత్యాన్ని సత్యంగా చెప్పమన్నాడు, అబద్ధాన్ని అబద్ధంగా చెప్పమన్నాడు. ఆ సిద్ధాంతాన్ని పాటించకుండా ఈ విధంగా చేయటం అనేది ఆ బిఏ అంబేద్కర్ గారి ఆశయాలను, అదేవిధంగా బిఎస్ఐ యొక్క లక్ష్యాలను దెబ్బతీస్తుందని చెప్పి మరొకసారి చెప్తూ నేను ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం మొత్తానికి కోరుకుంటుంది ఏంటంటే, బిఎస్ఐలో ఎటువంటి అపోహలు, స్కిట్లు లేవు, ఎటువంటి కోర్టు కేసులు లేవు. కేవలం చంద్రబోధి పాటిల్ గారు మన విశాఖపట్నంలో జరిగినటువంటి పెద్ద బౌద్ధ మహాసమ్మేళనం, అదేవిధంగా అంతర్జాతీయ బిఎస్ఐ మీటింగ్కి సంబంధించి ఆ దాంట్లో ఆయన ట్రస్టీ చైర్మన్ గా ఎన్నుకోబడ్డారు. ఇక నుంచి మన యొక్క ట్రస్టీ చైర్మన్ వచ్చేసి చంద్రబోధి పాటిల్ అని చెప్పి మీకు చెప్తున్నాను. వేరే వర్గం అంటూ లేదు. ఎవరైనా ఇటువంటి ప్రచారం చేస్తే అది వారి యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాం అని చెప్పేసి నేను ఘంటాపథంగా చెప్తాను.
సార్, మరొక ప్రశ్న, బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎంతవరకు బలోపేతం చేస్తున్నారు, ఎలా చేయాలనుకుంటున్నారు, వివరణ ఇవ్వండి.
The Buddhist Society of India Andhra Pradesh సంబంధించి నేను రెండు సంవత్సరాలు అయింది నేను అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకొని. ఈ రెండు సంవత్సరాల్లో మనకున్నటువంటి ఇరవై ఆరు జిల్లాలకు గాను ఇరవై నాలుగు జిల్లాలకి కమిటీలు అనేది ఏర్పాటు చేయటం అనేది జరిగింది.
ముప్పై సంవత్సరాల ఏదైతే ఆంధ్రప్రదేశ్లో నాకు తెలిసి మన పూర్వీకులు ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ బిఎస్ఐ నడుపుతున్నారు. ఎవరు కూడా చేయలేనటువంటి ఇరవై నాలుగు జిల్లాలకి, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించి అంటే పదమూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి పదమూడు జిల్లాలకు సంబంధించి పూర్తి కమిటీలను వేసినటువంటి వాళ్ళు ఎవరు లేరు. ఆ యొక్క ఘనత నాకే దక్కుతుందని నేను చెప్పుకుంటూ, అంతేకాకుండా ప్రతి జిల్లాని నేను ప్రతి మూడు నెలలకి విజిట్ చేస్తూ అక్కడ వాళ్ళందరినీ బలోపేతం చేస్తూ ఆ జిల్లాలో ఉన్నటువంటి ఎవరైతే కమిటీ ఉన్నారో వాళ్ళకి మండల కమిటీలు వేయమని, ఆ మండల కమిటీ వాళ్ళని గ్రామ కమిటీలు, తాలూకా కమిటీలు వేయమని చెప్తూ ఆ విధంగా ఎక్కడ ఏ ప్రచారం కొంచెం అవకాశం దొరికినా కానీ ఏ ఊరికి వెళ్ళినా కానీ మేము ధమ్మ ప్రచారం చేస్తూ ఆ విధంగా ముందుకెళ్తున్నాం. అంతేకాకుండా మేము అనేక జిల్లాల్లో అనేక సెమినార్లు పెట్టాం. మన ఫిబ్రవరిలో విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి పదకొండవ బౌద్ధ ధమ్మ పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించి అమలాపురంలో బుద్ధ జయంతికి చాలా గ్రాండ్గా బుద్ధ జయంతిని చేయటం అనేది జరిగింది. అదేవిధంగా రేపు ఇరవై నాలుగో తేదీ బౌద్ధ ధమ్మ దీక్ష కార్యక్రమాన్ని ఒంగోలులో కొన్ని వేల మందితో చేస్తున్నాం. ఈ విధంగా మేము ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి మారుమూల గ్రామంలో కూడా మేము వెళ్ళేసి ఈ బిఎస్ఐని అవకాశం దొరికినప్పుడల్లా బలోపేతం చేస్తున్నాం. నాకున్నటువంటి మా ఆనందం ఏంటంటే ఇంతవరకు ముప్పై సంవత్సరాల్లో చేయనటువంటి ఒక కార్యక్రమాన్ని బిఎస్ఐ ఒకటి అనేది ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఇది అన్ని సంస్థలతోటి పోటీపడి పనిచేస్తున్నటువంటి ఒక గుడ్ విల్ని సాధించడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే ఒక టెంపోతో ఇంకా ఫ్యూచర్లో కూడా మేము అనేక కార్యక్రమాలు అనేవి చేపడతాం. రేపు ఫిబ్రవరిలో మేము ఒక ప్రోగ్రాం పెట్టాం. కర్నూలు నుంచి శ్రీకాకుళం ద్వారా బౌద్ధ రథయాత్రని మేము చేపట్టబోతున్నాం. తర్వాత శ్రీకాకుళంలో ఉన్న సాలిగుండంలో చివరి మీటింగ్ అనేది ఆ రోజు ముగింపు సభ అనేది భారీ ఎత్తున చేయబోతున్నాం. ఈ విధంగా బిఎస్ఐని ఆంధ్రప్రదేశ్ మొత్తం బలోపేతం చేస్తూ ప్రతి ఒక్కరిని బుద్ధిస్టులుగా తయారు చేస్తూ ఏదైతే బౌద్ధం అనేది మనకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బౌద్ధం తీసుకోవడానికి గల రెండు కారణాలు అన్నాడు. ఒకటి సామాజికంగా ఏకీకృతం చేయటం, రెండు రాజకీయంగా దీన్ని అభివృద్ధి చేయటం అనేది చెప్పి ఆయన చెప్పాడు. మనం రాజకీయంగా రాజ్యాధికారం సాధించాలంటే ముందు సామాజికంగా ఏకీకృతం కావాలి. సామాజిక ఈ కులమతాలు ఉన్నటువంటి ఈ వ్యవస్థలో సామాజికంగా ఏకీకృతం అవడానికి ఒక బౌద్ధం మాత్రమే పరిష్కారం. బౌద్ధం ఉండటం వలన అన్ని కులాలు, అన్ని మతాలు, ఈర్ష్య ద్వేషాలను కూడా పక్కన పెట్టి ఈ యొక్క బౌద్ధంలో ఐక్యమైన నాడు మనం ఈ సామాజికంగా ఏకీకరణకు గురి అవుతాం. ఎప్పుడైతే సామాజికంగా ఏకీకరణ జరుగుతుందో అప్పుడు మాత్రమే మనం రాజ్యాన్ని, మనం అనుకుంటున్నటువంటి బహుజన రాజ్యాధికారాన్ని మనం సాధిస్తామని చెప్పి మేము తెలియజేస్తూ ఆ దిశగా మా యొక్క అడుగులు ముందుకేస్తున్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.